ఓకేనా?
నా పేరు వి జాన్సన్ బాబు, aisf రాష్ట్ర అధ్యక్షులు. మరి ఈ నెల 20 నుండి 30 తారీఖు వరకు రాష్ట్ర వ్యాప్తంగా SC, ST, BC, minority hostels, అదేవిధంగా కస్తూర్బా గురుకులాలు, మోడల్ స్కూల్స్ ఈ సమస్యలపైన విద్యార్థులతో ముఖాముఖి మాట్లాడడము, హాస్టల్లో నిద్రించడము, వాళ్ళ సమస్యలు తెలుసుకోవడం కోసం 10 రోజుల పాటు హాస్టల్ నిద్రలు చేపట్టడం జరిగింది aisf ఆధ్వర్యంలో. దాని అనంతరం ఈ నెల 6వ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా 26 జిల్లాల కలెక్టరేట్ల ముందు పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమానికి పిలుపునివ్వడం జరుగుతూ ఉంది. ప్రధానంగా ఇప్పుడు విద్యార్థులతో మాట్లాడిన సందర్భంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ సంక్షేమ హాస్టల్స్ మొదలుకొని పాఠశాలల వరకు చాలా సమస్యలు ఎదురవుతా ఉన్నాయి. ప్రధానంగా విద్యార్థులకు పెండింగ్లో కాస్మెటిక్ ఛార్జీలు ఉన్నాయి, మెస్ ఛార్జీలు ఉన్నాయి. అదేవిధంగా ధరలకు అనుగుణంగా మెస్ ఛార్జ్ పెంచలేనటువంటి పరిస్థితి ఉంది. మెనూ చూస్తే చాటంత ఉంది, మరి ధరలు చూస్తే ఆకాశాన్ని కంటినటువంటి పరిస్థితి చూస్తా ఉన్నాం. కానీ మెస్ బిల్లులు మాత్రం విడుదల కాని పరిస్థితి. ఈ ధరలకు అనుగుణంగా మెస్ ఛార్జీలు పెంచాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా శిథిలా వ్యవస్థలో ఉన్నటువంటి భవనాలు ఉన్నాయి. అదేవిధంగా ట్రంకు పెట్లు, దుప్పట్లు, గ్లాసులు విద్యార్థులకు 7 సంవత్సరాలుగా ఇవ్వలేనటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా ఖాళీగా ఉన్నటువంటి వార్డెన్, కుక్కు, అటెండర్, కమాటీ, ట్యూటర్ పోస్టులు భర్తీ చేయకోకుండా కాలయాపన చేయకూడదు. అందుకనే కొత్తగా ఏర్పడినటువంటి ఎన్డీఏ ప్రభుత్వానికి ఒకటే తెలియజేస్తా ఉన్నాం. ఈ సమస్యల పైన జిల్లాలో అనంతపురం జిల్లాకు సంబంధించి అన్ని హాస్టల్స్ కూడా నిర్ధారించారు. ఆ సమస్యలు తెలుసుకున్నాం. 6వ తారీఖు కలెక్టరేట్ జయప్రదానికై జీపు జాతా కార్యక్రమానికి కూడా శ్రీకారం చుట్టాం. ఈ అనంతపురం కేఎస్ఆర్ ప్రభుత్వ జూనియర్ కళాశాల దగ్గర నుండి నార్పల, సింగనమల, తాడిపత్రి, గుత్తి, గుంటకల్లు, ఉరవకొండ, అదేవిధంగా రాయదుర్గం మీదుగా కళ్యాణదుర్గం, అనంతపురం వరకు ఈ జాత 3 రోజుల పాటు కొనసాగుతుంది. విద్యార్థులంతా కూడా జయప్రదం చేయాలని చెప్పేసి ప్రధానంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
విద్యారంగ సమస్యల పరిష్కారానికై ప్రభుత్వ బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ విద్యార్థుల సమస్యల పరిష్కారం కోసం ఈ నెల 20వ తేదీ నుంచి 30 తేదీ వరకు రాష్ట్ర వ్యాప్తంగా All India Student Federation AISF ఆధ్వర్యంలో హాస్టళ్ల సందర్శన కార్యక్రమం చేపట్టడం జరిగింది. హాస్టళ్ల సందర్శన కార్యక్రమం అనంతరం ఈరోజు aisf అనంతపురం జిల్లా సమితి ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా ఆగస్టు 1వ తేదీ నుంచి 3వ తేదీ వరకు జీపు జాతా కార్యక్రమాన్ని అనంతపురం నగరంలో కేఎస్ఆర్ కళాశాలలో మరి ప్రారంభించడం జరిగింది. మరి చివరిగా 3వ తేదీ ఆత్మకూరులో మరి ముగింపు కార్యక్రమం కూడా నిర్వహిస్తా ఉన్నాం. ప్రధానంగా ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఈ దేశంలోనే అత్యంత కరువు జిల్లా అయినటువంటి అనంతపురం జిల్లాలో ఇప్పటికే గత 7 నెలల నుంచి ప్రభుత్వ హాస్టల్లో చదువుకున్నటువంటి విద్యార్థులకు మెస్ ఛార్జీలు పెండింగ్ లో ఉన్నాయి. అదేవిధంగా కాస్మెటిక్ ఛార్జీలు పెండింగ్ లో ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే స్పందించి పెండింగ్ లో ఉన్నటువంటి మెస్ ఛార్జీలు, కాస్మెటిక్ ఛార్జీలు విడుదల చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇప్పటికే జిల్లాలో ఉన్నటువంటి దాదాపు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ హాస్టళ్లు 110 హాస్టళ్లు పైబడిగా ఉంటే 80 హాస్టళ్ల పైగా శిథిల వ్యవస్థలోకి చేరుకుంటున్నాయి. అదేవిధంగా దాదాపు 60 హాస్టళ్లు అద్దె భవనాల్లో నిర్వహిస్తా ఉన్నారు. మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా తక్షణమే స్పందించి ఇవాళ శిథిల వ్యవస్థలో గత 50 సంవత్సరాలు, 60 సంవత్సరాల క్రితం కట్టినటువంటి బిల్డింగ్లలో ఇప్పటికీ పేద విద్యార్థులు విద్యను అభ్యసిస్తా ఉన్నారు. మరి తక్షణమే నూతన ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థులకు పెద్దపీట వేస్తానని చెప్పినటువంటి విద్యార్థులు ప్రభుత్వం తక్షణమే స్పందించి ఇవాళ ఈ జిల్లాలో ఎక్కడైతే శిథిల వ్యవస్థలో చేరుకున్నాయో ఆ శిథిల వ్యవస్థలో చేరుకున్నటువంటి నూతన భవనాలు ఏర్పాటు చేయాలా, హాస్టల్ విద్యార్థులకు మరమ్మతుల కోసం నిధులు కేటాయించాలా. అదేవిధంగా గత ప్రభుత్వంలో అధికారంలో ఉన్నటువంటి 2019లో అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం ఏదైతే ప్రభుత్వ జూనియర్ కళాశాలలో మధ్యాహ్న భోజన పథకం అమలు చేసిందో ఇవాళ ప్రభుత్వ జూనియర్ కళాశాలలో మధ్యాహ్న భోజన పథకాన్ని అమలు చేయాలని చెప్పేసి, అదేవిధంగా డిగ్రీ పూర్తి చేసుకున్నటువంటి ఉన్నత చదువులకు వెళ్లాలంటే ఇవాళ జీవో నెంబర్ 77 విద్యార్థులకు శాపంగా మారింది. తక్షణమే జీవో నెంబర్ 77 రద్దు చేయాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో, జూనియర్ కళాశాలలో, యూనివర్సిటీలలో ఖాళీగా ఉన్నటువంటి బోధనేతర పోస్టులు భర్తీ చేయాలని చెప్పేసి ఇవాళ ప్రభుత్వ బీసీ, ఎస్సీ, ఎస్టీ హాస్టళ్లలో ఖాళీగా ఉన్నటువంటి వార్డెన్, కుక్కు, అటెండర్, కమాటీ పోస్టులు భర్తీ చేయాలని చెప్పేసి ఈ ప్రధానమైన డిమాండ్ల చేత aisf జిల్లా సమితి ఆధ్వర్యంలో జీపు జాత కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం. ఈ జీపు జాత కార్యక్రమం అనంతరం కూడా ఆగస్టు 6వ తేదీన అనంతపురం జిల్లా కలెక్టరేట్ కార్యాలయం వద్ద వేలాది మంది విద్యార్థులతో మహాధర్నా కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.